Hello friends, welcome to మా ఊరు ముచ్చట్లండి. మనం వచ్చేసి ఇప్పుడు ఇది ఎర్రబాలెంలో కొత్త రోడ్డు అయితే వేశారు కదండి. అది మెయిన్ రోడ్డు మనకి పక్కన అయితే ఉండిద్దండి. అలాగే ఇది వచ్చేసి కొత్త రోడ్డు అండి. మనం అయితే ఈ రోడ్లో ఉన్నాం. రోడ్డు ఏంటంటే అండి, మనకి ఊళ్ళోంచి కూడా ఒక రోడ్డు ఉందండి. అది కొంచెం లాంగ్ అయిపోద్ది, ఇది కొంచెం షార్ట్ అన్నమాట. ఈ రోడ్డు కూడా చూసారు కదండి, చాలా బాగుంది. ఈ రోడ్డు కూడా ఈ మధ్య వేశారన్నమాట. అలాగే చూసుకుంటే APCRDA building దగ్గర కూడా వెళ్ళి చూపిస్తాండి మీకు. చూడండి, ఇటు పక్కన రైట్ సైడ్ చూసుకున్నదండి, ఇది ఎర్రబాలెం అండి. మనకి ఇంతకుముందు రోడ్డు అయితే అటే ఉండేది, ఇప్పుడైతే అందరూ ఈ రోడ్డే ఎక్కువగా యూజ్ చేస్తున్నారండి. అలాగే మనం APCRDA building దగ్గరికి వెళ్ళి కూడా మీకు చూపిస్తా, అది ఎంతవరకు పనులు పూర్తయినాయి ఏంటి అనేది. దానికి కూడా ఆ బిల్డింగ్ కూడా ఒక రూపం అయితే తీర్చిదిద్దారండి. ఇప్పుడైతే మనకి బిల్డింగ్ అసలు చాలా బాగా కనపడుతుందండి. ముందు డిజైన్ కూడా సెట్ చేశారనమాట. అది కూడా వెళ్ళి చూద్దాం మొత్తం. అలాగే మనకి డైరెక్ట్ ఇది ఎర్రబాలెం చెరువు దగ్గరికి అయితే వచ్చేసిద్దండి. ఇంతకుముందు మనం గుడి వైపు నుండి వచ్చేవాళ్ళం కదండి, అలా కాకుండా డైరెక్ట్ చెరువు దాకా అయితే వచ్చేసిద్ది ఈ రోడ్డు. చూసుకుంటే ఇదే అండి ఆ పాత రోడ్డు అండి. మనమైతే ఇప్పుడు ఈ రోడ్లో అయితే, అది మన పాత రోడ్డు, మనమైతే ఈ రోడ్లో నుంచి వచ్చేసాం అనమాట. ఇదిగోండి, డైరెక్ట్ చెరువు దగ్గరికి వస్తాం. మనం వెళ్ళేది ఇప్పుడు అటే అండి. అండి ఆ పాలవాగు వచ్చేసి మనకి డివాటరింగ్ చేసిన వాటర్ మొత్తం అయితే దీనిలోనే కలుపుతున్నాడు. అటు నుంచి ఇలాగా కృష్ణా నదిలోకి అయితే వెళ్ళిపోయిద్దండి ఈ వాగు అనేది. ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా మన ఎర్రబాలెం దగ్గర అయితే ఉందండి. ఇంకా మనకి పాలవాగు ఇంకా ముందు కూడా లాంగ్ వాగు అండి ఇది, అక్కడ పనులు జరుగుతున్నాయి. ఇది వచ్చేసి మన వెస్ట్ బైపాస్, మనం మందడం దగ్గర ఉన్నాం. అలాగే ఇటువైపు చూసుకుంటే అది లింగాయపాలెం వెంకటాపాలెం వెళ్ళే రోడ్డు దగ్గర ఉన్న టోల్ గేట్ అది లాంగ్లో. అలాగే ఇటువైపు చూసుకోవచ్చు మీరు, సర్వీస్ రోడ్డు కూడా వేసారన్నమాట బాగా. ఇది వచ్చేసి మన మందడం అండి. ఇది మందడం సెంటర్ అన్నమాట, మెయిన్ సెంటర్. ఇటు నుంచి వెళ్ళి మనం అక్కడికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే సచివాలయం, అలాగే రైట్ తీసుకుంటే మనం ఇటు నుంచి డైరెక్ట్గా హైకోర్టు అటు సైడ్ అయితే వెళ్ళిపోవచ్చండి. ఇదంతా మందడం సెంటర్ అన్నమాట. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ అయితే చేయండి.
అలాగే రోడ్డు కూడా బాగుందండి ఇక్కడ మొత్తం. ఇదిగోండి ఆ బస్సు వచ్చింది చూసారండి, అటువైపు వెళ్తే సచివాలయం, అదే సెక్రటరియట్ అనమాట. అలాగే మనం రైట్ సైడ్ తిరుగుతామండి ఇప్పుడు. ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు APCRDA building దగ్గరికి వచ్చేసామండి. ఇది చూస్తున్నారు కదండి, దాని ముందు మనకి డిజైన్కి ఒక రూపం అయితే వచ్చిందండి. అలాగే చూసుకుంటే మనకి 5 ఫ్లోర్లు దాకా గ్లాస్ ఫిట్టింగ్ కంప్లీట్ అయిందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకైతే ముందు డిజైన్ కూడా ఒకటి పెట్టడం జరిగిందండి ఈఫిల్ టవర్ టైప్లో. అలాగే చూసుకుంటే మనకి ఇక్కడ ఈ ప్రహరీ వాల్కి సంబంధించి కూడా మనకి ఒక స్టెప్ దాకా అయితే పూర్తయిందండి, కనిపిస్తుందా? అలాగే కొత్తగా ఏదో మెటీరియల్ అయితే వచ్చిందండి ట్రక్లో. మనం ఒకసారి రైట్ సైడ్ ఒకలాగే బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి చూద్దామండి, మీకు చూపిస్తా మొత్తం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి థర్డ్ ఫ్లోర్లో అయితే వర్కులు చేస్తున్నారు, కనిపిస్తుందా మీకు ఆడదాకా? అదిగోండి. అలాగే చూసుకుంటే మనకి డైరెక్ట్గా 5వ ఫ్లోర్ని అయితే టచ్ చేసిందండి ఆ డిజైన్ వచ్చేసి. ఆ పెట్టిన ఈఫిల్ టవర్ డిజైన్ వచ్చేసి డైరెక్ట్ కింద నుంచి చూసుకోవచ్చు మీరు, 5th floor దాకా అయితే ఉందన్నమాట. కొత్తగా అది విండ్షీల్డ్ కోసం యూస్ చేస్తారు కదండి, అవి కూడా వచ్చినాయి అన్నమాట. అదిగోండి ఆ మెటీరియల్ మొత్తం కింద ఉందండి. ఇది చేసిన తర్వాత బిల్డింగ్ అయితే చాలా బాగుండేటట్టుందండి. కొంచెం ముందుకెళ్ళి చూపిస్తా, అలాగే మనం రైట్ సైడ్ అటు సైడ్ కూడా వెళ్ళి చూద్దాం. ఈ పెయింటింగ్ కూడా చూసుకుంటే మనకి వైట్ కలర్ పెయింట్ అయితే వేస్తున్నారండి మొత్తం. ఆ మధ్యలో ఉన్నోళ్ళు కొంచెం ఆ గ్లాసులు ఫిట్ చేసేవాళ్ళే అనమాట. పెయింటింగ్ కూడా వేసినట్టుందండి ఇటువైపు. ఫ్రెండ్స్ మనం కొంచెం ముందుకు వచ్చి చూపిస్తున్నా మీకు. ఇదిగోండి ఈ వాటర్ పైప్ లైన్స్, లోపల సీలింగ్ సంబంధించిన మెటీరియల్, అలాగే అది పైన ఉండిద్ది కదండి, అది ఏమన్నా పొల్యూషన్ ఏమన్నా ఉంటాయి వెళ్ళిపోవడానికి, అది కూడా. అలాగే చూసుకుంటే ఇక్కడ ఏదో 2 షాప్స్ అయితే రెడీ చేస్తున్నారండి.
దీనిలో కూడా పెయింటింగ్ పనులు అనేవి చేస్తున్నారు వర్కర్లు. ఇదిగోండి ఇక్కడ కూడా చూసుకుంటే ఈ రెడీమిక్స్ కూడా ఐకాన్ రెడీమిక్స్ అండి. మన ఫస్ట్ కంపెనీ ఉంది చూసారు కదండి, Icon readymix company, private company. దానిలో రెడీమిక్సే వీళ్ళు కూడా యూజ్ చేస్తున్నారండి. అలాగే ఇదిగోండి కొత్త మెటీరియల్ వచ్చింది, ఏంటిదో కానీ లోపలికి కొంచెం ముందుకెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్ అటువైపుకి. ఇదిగోండి ఇదే కొత్త మెటీరియల్ ఏదో వచ్చిందనమాట. ఇదిగోండి సైడ్ వాల్ కూడా ఒకటి నిర్మిస్తున్నారండి ఇక్కడ. అలాగే బ్యాక్ సైడ్ కూడా బిల్డింగ్ అనేది కడుతున్నారు కదండి, అది కూడా చూపిస్తా మీకు. ఇక్కడ నుంచి అయితే బాగా కనిపిస్తుంది బిల్డింగ్ సైడ్ నుంచి. ఇదిగోండి పనులు చేసేవాళ్ళు కూడా కనిపిస్తున్నారండి. ఇదిగోండి ఫిఫ్త్ ఫ్లోర్లో కూడా పనులు అనేవి చేస్తున్నారు. ఇదిగోండి ఆ డిజైన్ చూడండి ఎలా ఉందో. పైన దాకా అయితే ఒక షేప్ అయితే పెట్టుకున్నారు కింద నుంచి. అలాగే మనకి 5 ఫ్లోర్లు గ్లాసెస్ కూడా కనిపిస్తున్నాయి కదండి. లోపల సెంట్రల్ ఏసీ కదండి, దానికి యూజ్ చేయడం కోసం అయితే మనకి మెటీరియల్ వచ్చింది అన్నమాట. ఆల్రెడీ లోపల సెట్ చేసి కనిపిస్తుంది, ఇంకా పైన 2 ఫ్లోర్స్కి ఇంకా సెట్ చేయాలనుకుంటా, దానికోసం అయితే ఆ మెటీరియల్ వచ్చిందండి. మధ్యలో ఎందుకు ఖాళీ ఉందంటే అక్కడ గ్లాసెస్, పెద్ద గ్లాసెస్ వస్తాయండి. కనిపిస్తుంది అక్కడ మనకి డిజైను. పెద్ద గ్లాసెస్ అయితే వస్తాయి ఆ 3 లైన్స్కి వచ్చేసి. మనమైతే సైడ్కి వచ్చామండి. మొన్నటిదాకా అయితే మనకు వాల్ అక్కడ దాకా కట్టి ఉండాలి కదండి, ఇప్పుడైతే ఇక్కడ దాకా కట్టారండి సైడ్ వాల్. ఇంక ఇక్కడ నుంచి ఆపుతారు అనుకుంటా. మరి ఆ గేట్స్కి సంబంధించిన గేట్లు కూడా వచ్చినాయండి. అదిగోండి ఈ గేట్లు అనమాట. అలాగే చూసుకుంటే ఏదో మెటీరియల్ వచ్చిందండి. అలాగే ఇటువైపు కూడా 5 ఫ్లోర్ల వరకు అయితే కంప్లీట్ అయిందండి. అదిగోండి ఇక్కడ ఇంకా 6th ఫ్లోర్కి అయితే మనకు పనులు చేస్తున్నారండి. ఆ కిటికీస్ ఉంటాయి కదండి, అవి బిగించడం, కిటికీలు బిగించే పని అవి అయితే చేస్తున్నారు. అదిగోండి కనిపిస్తుందండి, ముగ్గురున్నారు పైన మొత్తం లాస్ట్ ఫ్లోర్లో అయితే.
ఒకసారి బ్యాక్ సైడ్ వెళ్ళి చూపిస్తా అండి. అయితే మనకి 4 ఫ్లోర్లే బిగించారండి అద్దాలు. ఇంకా ఇటువైపు ఆ మూల నుండి బిగించుకుంటూ వస్తున్నారు. అలాగే చూసుకుంటే మనకి ఇక్కడ పనులు అనేవి జరుగుతున్నాయండి. ఇదిగోండి లోపల ఈ పిల్లర్స్కి సెట్ చేసుకుంటున్నారండి ఫెన్సింగ్ అయితే. కొంచెం లాంగ్లో చూపిస్తా అండి మీకు ఒకసారి వెళ్ళి. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇక్కడ దీని పనులు అయితే ఆపారండి. కొంచెం లాంగ్లో చూపిస్తా మీకు వెళ్ళి బిల్డింగ్. ఫ్రెండ్స్ మనం అయితే కొంచెం లాంగ్లోకి వచ్చాం చూపించడం కోసం. ఇదిగోండి మనకి బ్యాక్ సైడ్ అయితే 5వ ఫ్లోర్ దాకా అయితే రాలేదండి. ముందు డిజైన్ ఒకటి అయితే బిగించారండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మనకు వచ్చేసి ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో పనులు అనేవి జరుగుతున్నాయండి. ఇదిగోండి అలాగే ఇవి వచ్చేసి MLC buildings friends. Okay friends, మరి ఇది మన APCRDA యొక్క అప్డేట్ అయితే. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఒకసారి చెక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching friends.